మీ జీవితంలో ఇది అర్థం చేసుకుంటే ఎంతో మార్పు వస్తుంది. బుద్ధుడి జీవితంలో జరిగిన ఒక సంఘటన చెప్తాను. బుద్ధుని పెదనాన్నగారి కొడుకు దేవదత్తుడు అంటారండి. ఆ దేవదత్తుడికి బుద్ధుడికి అస్సలు పడేది కాదంట. అవకాశం దొరికినప్పుడల్లా బుద్ధుణ్ణి బాధించాలని, అవమానించాలని, కష్టాల పాలు చేయాలని, చంపాలని కూడా చూసేవాడు దేవదత్తుడు. ఏం చేసినా బుద్ధుడు మాట్లాడేవాడు కాదంట, మౌనంగానే ఉండేవాడు. అప్పుడు బుద్ధుడు శిష్యులు అనేవారంట, ఏంటండి ఆడన్నీ చేస్తున్నా మీరేం మాట్లాడరేంటి? మీరు తలుచుకుంటే ఆడెంతండి, మీరు ఏదో చర్య తీసుకోవాలి కదా, బుద్ధి చెప్పాలి కదా వాడికి అనేవారంట. అయినా సరే బుద్ధుడు ఏమీ మాట్లాడేవాడు కాదు. ఓ రోజు ఏమైందంటే ఆ దేవదత్తుడు ఒక పిచ్చెక్కిన ఏనుగుని తీసుకువచ్చి బుద్ధుడు ఉండే ఆరామంలో వదిలేశాడంట. ఆ ఏనుగు ఆ ఆరామంలోని పర్ణశాలన్నీ కూల్చేసి వచ్చి బుద్ధుడు ఉన్న చోట కూర్చుండిపోయిందంట. అప్పుడు శిష్యులంతా మళ్ళా వచ్చి, ఏమండి ఇప్పటికైనా వాడి మీద యాక్షన్ తీసుకుంటారా, ఎందుకు మీరు మాట్లాడుకుంటున్నారు అని సరే గట్టిగానే అడిగారంట. అప్పుడు బుద్ధుడు వాళ్ళతో ఏమన్నాడంటే, నాయనా శాంతించండి, ఆ దేవదత్తుడికి ఏ జన్మలో నేను అపకారం చేసుకుంటాను, అందుకే వాడు ఇప్పుడు వచ్చి నా మీద పగ తీర్చుకుంటున్నాడు. అలా అని అంటే ఆ కర్మ నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను అది చెప్పడం. ఆయన వాడికి ఏదో నేను అన్యాయం చేశాను, ఆ కర్మ ఇప్పుడు అనుభవిస్తున్నాను ఈ రకంగా. అలా అని వాడిని తిట్టినా ప్రతిగా ఏమైనా చేసినా నేను మరల కొత్త కర్మలో ఇరుక్కుంటాను, నేను ఎందుకు కొత్త కర్మలో ఇరుక్కోవాలి, అందుకే నేనేమీ మాట్లాడట్లేదు అన్నాడు. ఈ ఏనుక్కి నేను ఎప్పుడో ఉపకారం చేసి ఉంటాను ఏ జన్మలో, అందుకే ఏమీ చేయకుండా వచ్చి నా దగ్గర కూర్చుండిపోయింది ఇది అన్నాడు. అంచేత గుర్తుపెట్టుకోండి, గమనించే ప్రకృతి ఉంది, రాసుకోండి ఇవన్నీ పాయింట్లు. గమనించడమే కాదు, చేసిన ప్రతిదీ రికార్డు చేస్తుంది. రికార్డు చేయడమే కాదు, సమయ సందర్భానుసారంగా మీరు నిదానిస్తే, ఓపిక పడితే అనుభవిస్తారు వాళ్ళు. జ్ఞానం పెరిగే కొద్దీ మీకు ఇలాంటి విషయాలు ఎన్నో తెలుస్తాయి. మీ జీవితాన్ని ఎలా తీర్చిదిద్దుకోవాలో మీకు తెలుస్తుంది. మీరు దుఃఖం లేకుండా జీవించగలుగుతారు.